నెల్లూరు సిటీ టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులు అబ్దుల్ అజీజ్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోజు సాయంత్రం ఐదున్నర గంటలకు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నెల్లూరుకు విచ్చేస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి నర్తకి సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వరకు ఈ ర్యాలీ జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నగర అధ్యక్షుడు సుజయ్ బాబు, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏదైతే రెండు పార్టీలు కలవాలనుకున్నాయో, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఆ కూటమి యొక్క అధినేతలు ఒకటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరు కలిసి మొట్టమొదటిసారిగా నెల్లూరు జిల్లాలో అడుగు పెట్టబోతున్నారు. ఈరోజు సాయంత్రం ఐదున్నర గంటలకి ఇద్దరు నాయకులు వేరే వేరే హెలికాప్టర్స్తో ఐదున్నర గంటలకి నారాయణ మెడికల్ కాలేజ్ హెలిప్యాడ్ దగ్గర వాళ్ళు ల్యాండ్ అవ్వబోతున్నారు. అలాగనే ఈరోజు ఆరు గంటల పదిహేను నిమిషాలకి బహిరంగ ర్యాలీ రూరల్ నియోజకవర్గంలో కేవీఆర్ పెట్రోల్ పంప్ దగ్గర నుంచి రోడ్ షో, అలాగనే రూరల్ నియోజకవర్గం మొత్తం కేవీఆర్ పెట్రోల్ పంప్ కాడి నుంచి ఆర్టీసీ బస్టాండ్, అదే విధంగా పిఆర్ కాలేజ్ సెంటర్ అంబేద్కర్ విగ్రహం దాకా రూరల్ నియోజకవర్గం ర్యాలీ ఉంటుంది. అంబేద్కర్ విగ్రహం కాడి నుంచి గాంధీ బొమ్మ నుంచి ట్రంక్ రోడ్ పైన పోయి నర్తకి సెంటర్లో ఉండే ఎన్టీఆర్ విగ్రహం వద్ద బహిరంగ సభ ఉంటుంది. ఈరోజు ప్రజలు ఈ రెండు పార్టీల యొక్క కూటమి అన్ని ఈగోస్ పక్కన పెట్టి, వ్యక్తిగత పార్టీల యొక్క లాభాలు పక్కన పెట్టి, కాంప్రమైజ్ అయ్యి తగ్గి తెలుగుదేశం నూట డెబ్బై ఐదు నిలబడడానికి నూట డెబ్బై ఐదు క్యాండిడేట్లు ఉన్నారు. అలాగనే జనసేనకులకు నూట డెబ్బై ఐదు క్యాండిడేట్లు ఉన్నారు. అయినా తగ్గి ప్రజల కోసం, ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం ఈరోజు కాంప్రమైజ్ అయ్యి ఈరోజు ఈ కూటమి తయారవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఈ రోజు ఉండే పరిస్థితి మీ అందరికీ తెలుసు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లాంటి నాయకుల యొక్క కూటమి గవర్నమెంట్ తెచ్చుకోవడం ఎంతో అవసరం. మన బిడ్డల భవిష్యత్తు, ఈ రాష్ట్రానికి రాజధాని లేని యొక్క రాష్ట్రం మనదే. తమాషా ఆడుకునేరు, చిన్నపిల్లకాయలు ఆడుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాలతో ఆడుకునేరు. పబ్జి ఆడుకున్నట్టు, పబ్జి ఈరోజు ఈ ఇద్దరు నాయకులు నెల్లూరు నగరంలో వస్తున్నారు. నెల్లూరు నగర ప్రజలందరికీ కానీ కోరడం ఏంటంటే, మీ అందరూ ఈ ర్యాలీలో పాల్గొని ఆడ జరిగే బహిరంగ సభలో పాల్గొని ఈ యొక్క సభని దిగ్విజయం చేయాలని కోరుతున్నాను.
అధినేతలు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పొత్తు కుదుర్చుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా నెల్లూరుకి రావడం, ఈ సింహపురి గడ్డపై సింహాల కలయిక ఎలా ఉంటుందో ఈరోజు సాయంత్రం మనం జరగబోయే రోడ్ షోలో కానీ బహిరంగ సభలో కానీ తెలుస్తుంది. అదేవిధంగా ప్రజలందరూ వీరికి అభివాదం తెలిపేదానికి అదేవిధంగా ముందరికి రావాలని, అదేవిధంగా నలుమూలల వ్యాప్తంగా ఉండే ప్రతి ఒక్క జనసేన పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఈరోజు ఖచ్చితంగా ఈ రోడ్ షోలో అదే బహిరంగ సభలో పాల్గొని ఈరోజు సభని విజయవంతం చేయాలని, రానున్న రోజుల్లో రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఈ పొత్తు పెట్టుకోవడం, అదేవిధంగా ఈరోజు ఒక మహమ్మారి చేతిలోంచి మన రాష్ట్రాన్ని కాపాడుకునే దిశగా ఈరోజు వాళ్ళు వేస్తున్న అడుగులకి మనందరం వెనకాల తోడ్పాటు ఇవ్వాలని చెప్పి ప్రజలందరినీ కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు సాయంత్రం ఇరు పార్టీల అధినేతల్ని ఖచ్చితంగా అందరూ వచ్చి వారికి అభివాదాలు తెలియజేసి అదేవిధంగా ఈ సభని విజయవంతం చేయాలని కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి మొదలయ్యే ఈ road show Madras bus stand, V R C, అదేవిధంగా ట్రంక్ రోడ్ మీదుగా గాంధీబొమ్మ ట్రంక్ రోడ్ మీదుగా నర్తకి సెంటర్ చేరుకుంటుంది. కావున ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సాయంకాలం ఐదున్నర గంటలకి కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గరికి చేరుకొని బహిరంగ సభ దాకా ఖచ్చితంగా ఇద్దరి అధినేతలకు మీరు శుభాకాంక్షలు తెలుపుతూ ముందరకు రావాలని చెప్పి తెలియజేసుకుంటూ.